అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. మీకు మీ కుటుంబ సభ్యులకి ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో శ్రీ సంతోషి మాత వ్రత కథ గురించి తెలుసుకుందాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథ వినండి. పూర్వం చంపక దేశంలో శోభానగరం అనే పెద్ద పట్టణంలో ఒక వృద్ధ స్త్రీ నివసించేది. ఆమెకు ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురిలోనూ ఆరుగురు ఏవో చక్కటి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ కుదురుకొని చక్కగా ధనార్జన చేస్తున్నారు. ఏడవ వాడైన శ్రీకరుడు ఏ పని చేయకుండా సోమరిపోతై సంపాదన లేకుండా తిరగసాగాడు. అందువల్ల అతనిని ఎవరు గౌరవించేవారు కాదు. చివరకు కన్న తల్లి కూడా అతన్ని హీనంగా చూసేది. సంపాదించే కొడుకులకు పక్షపాతంతో రుచికరమైన భోజనాలు పెట్టి వారు తినగా మిగిలిపోయినవి ఎంగిలి పదార్థాలను శ్రీకరునికి పెట్టేది. ఆ విధంగా శ్రీకరుడు ఎంగిలి చద్ది కూడే ఆహారంగా తిని బ్రతికేవాడు. క్రమంగా అన్నదమ్ముల ఏడుగురికి పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్దవాళ్ళు ఆరుగురు వారి భార్యలతో హాయిగా కాలం గడుపుతున్నారు. సంపాదన లేనివాడు సోమరి అయిన శ్రీకరుడు మాత్రం ఎంగిలి తిండి తింటూ దానినే తన భార్యకు అందిస్తూ ఉండేవాడు. తన తల్లి చూపిస్తున్న పక్షపాతమంతా శ్రీకరుని భార్య అయిన కళ్యాణి గమనిస్తుంది. ఒక రోజున శ్రీకరుడు తన తల్లికి తనపై గల ప్రేమ గురించి, ఆమె తనకు పెట్టే ఆహారం గురించి గొప్పలు చెప్పసాగాడు. అది విని కళ్యాణి ఉండబట్టలేక, ఓ స్వామి, మీ తల్లిగారు మీకు ఎటువంటి ఆహారం పెడుతున్నారో తెలియక ఇలా మాట్లాడుతున్నారు. చాటుగా కనిపెట్టి చూడండి, మీకే తెలుస్తుంది అని చెప్పింది. సరే చూస్తాను, నువ్వు చెప్పిన మాటల్లో తేడా వస్తే ఏం చేస్తానో చూడు అని భార్యను హెచ్చరించి శ్రీకరుడు తన తల్లి చేసే పనులన్నీ ఓ కంట కనిపెట్టసాగాడు. ఒక రోజున పెద్ద కొడుకులు ఆరుగురు ధనార్జన చేసి ఇంటికి రాగానే ఆ ముసలావిడ వారందరికీ మధురమైన మిఠాయిలు, కొన్ని రకాల పిండి పదార్థాలు చేసి పెట్టింది. శ్రీకరుడిని పిలవలేదు. శ్రీకరుడు చాటుగా అంతా కనిపెడుతున్నాడు. పెద్ద కొడుకులు కోడళ్ళు మొత్తం పన్నెండుగురు భోజనాలు చేసి వెళ్ళాక వాళ్ళ విస్తర్లో పారేసిన పదార్థాలు ఏరి వేరే విస్తర్లో పెట్టింది. పిదప ఏమీ తెలియని దానిలాగా శ్రీకరుడి దగ్గరికి వెళ్ళి, నాయనా, నీ అన్నయ్యలు వదినలు భోజనం చేశారు. ఇక నువ్వు మీ ఆవిడ మాత్రమే మిగిలారు, వచ్చి తినండి అంటూ పిలిచింది. శ్రీకరుడు విస్తరి దగ్గరికి వెళ్ళి అందులోని పదార్థాలు అన్నీ తన అన్నలు వదినలు తిని వదిలివేసిన ఎంగిలి వస్తువులే అని గుర్తిస్తాడు. అందుకు అతను ఎంతో బాధపడ్డాడు. తనకు తన భార్యకు ఆ పూట ఆకలిగా లేదని చెప్పి వచ్చేశాడు. ఆ రాత్రి శ్రీ శ్రీకరుడు తన భార్య దగ్గర చాలా బాధపడ్డాడు. కళ్యాణి అతనిని ఓదార్చింది. ఓ ప్రాణేశ్వర, ధనమూలం ఇదం జగత్. డబ్బు లేకపోతే అందరూ ఇలాగే చూస్తారు. అన్నింటికీ మూలం ధనం. ఇదే మీరు సంపాదన పరులైతే మన పరిస్థితి మరోలా ఉండేది అని హితవు చెప్పింది. భార్య మాటలు శ్రీకరుడికి నచ్చినవి. తక్షణమే ధనార్జన నిమిత్తమై కృషి చేయాలనుకున్నాడు. మరునాడు ఉదయం తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, డబ్బు సంపాదించడం కోసం పరాయి దేశాలకు వెళ్ళాలని ఉంది అన్నాడు. చాలా మంచిది నాయనా, వెంటనే వెళ్ళిపో అంది. శ్రీకరుడు మరల భార్య దగ్గరకు వచ్చాడు. అప్పుడామె పిడకలు చేయడానికి పెరట్లో పేడ నలుపుతుంది. నేను వచ్చేదాకా నువ్వు ఇక్కడే జాగ్రత్తగా కాలం గడుపుకో అని చెప్పి తన చేతినున్న ఉంగరం ఆమె చేతికి ఇచ్చి, నా గుర్తుగా ఇది నీ దగ్గర ఉంచు అని చెప్పి, మరి నీ గుర్తుగా ఏమైనా ఇవ్వవా అని అడిగాడు. అందుకు కళ్యాణి, ఓ ప్రాణనాథ, మీకు ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినను ప్రేమగా అడిగారు గనక కోపగించుకోకండి అంటూ పేడ కలుపుతూ తన చేతిని అతని వస్త్రంపై గుర్తుగా వేసింది. అతడు అది పేడగా కాక ఆమె ప్రేమగా అర్థం చేసుకున్నాడు. సంతోషంగా పరదేశములకు ప్రయాణమయ్యాడు. కొన్నాళ్లకతడు పరాయి దేశం చేరి అందొక పట్టణంకు వెళ్ళి ఒక వ్యాపారిని కలిసి తనకేదైనా ఉద్యోగం ఇప్పించమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు ఆ వ్యాపారి మనసు కరిగి, జాగ్రత్తగా ఉండవలెను సుమా అని హెచ్చరించి శ్రీకరునికి తన వద్ద ఉద్యోగం ఇచ్చాడు. శ్రీకరుడు ఉద్యోగంలో చేరి ఎంతయో నమ్మకంగా పనిచేయసాగాడు. అతని పనితనంను, విశ్వాసపాత్రతకు మెచ్చుకొని ఆ వ్యాపారి శ్రీకరునికి తన వ్యాపారంలో కొంచెం వాటా కూడా ఇచ్చాడు. శ్రీకరుడు ఇంకను కష్టించి పనిచేసి వ్యాపారంను వృద్ధి చేశాడు. అట్లు పన్నెండు సంవత్సరాలు గడిచిపోయినవి. వ్యాపారి ముసలివాడైపోయెను. అందువల్ల తన వాటా ధనం మాత్రం తను తీసుకొని తక్కిన వ్యాపారమంతయు శ్రీకరునికే అప్పగించి అతడు విశ్రాంతి తీసుకునసాగెను. శ్రీకరుడు స్వతంత్ర వ్యాపారస్తుడయ్యెను. అమితమైన ధనవంతుడై సుఖముగా కాలం గడపసాగెను. ఇక్కడ అత్తవారింటి వద్దనున్న కళ్యాణికి అప్పటి నుంచి బాధలు పెరిగిపోయాయి. అత్తగారు ఆమెను అనేక విధములుగా కష్టములు పెట్టుచుండేది. ఇంటి పని అంతయు చేయించుకొని కనీసం కొద్దిగా అన్నం కూడా పెట్టేది కాదు. అందువల్ల కళ్యాణి అడవికి పోయి కట్టెలు ఏరి అవి అమ్ముకొని వచ్చిన దానితో జీవనాధారం గడుపుకుండేది. ధనార్జనకై వెళ్ళిన భర్త ఎప్పుడు వస్తాడో అని, తన కష్టములు ఎప్పుడు తీరునా అని ఆమె ఎంతనో ఎదురు చూస్తూ ఉండేది. ఇట్లుండగా ఒకనాడు కళ్యాణి కట్టెలు కట్టుకొని తలపై పెట్టుకొని వస్తుండగా మధ్యలో ఆమెకు దాహం వేసింది. చేరువ గ్రామం వచ్చు వరకు ఓపికతో నడిచింది. ఆ గ్రామంలోనికి రాగానే ఒకరి ఇంటికి వెళ్ళి మంచినీళ్లు అడగబోయింది. ఆ సమయంన ఇంటివారు సంతోషిమాత వ్రతం చేస్తున్నారు. ఆ వ్రతమును చూస్తూ ఆమె దాహం మాటే మర్చిపోయింది. ఆ పూజ మొత్తం పూర్తయిన తర్వాత చివరిలో కథను విని ప్రసాదం తీసుకుంది. తనకు కూడా ఆ వ్రతం చేయవలెనని కోరిక కలిగింది. ఆ వ్రత విధానం అంతయు వారిని అడిగి తెలుసుకుంది. అందుకు ఆ ఇల్లాలు కళ్యాణిని చూసి, ఓ సౌభాగ్యవతి, ఇది సంతోషిమాత వ్రతం. దీనిని ప్రతి శుక్రవారం నాడు శ్రద్ధాభక్తులతో చేయవలెను. అట్లు నలభై శుక్రవారములు వ్రతం చేసి నలభై ఒకటవ శుక్రవారం నాడు ఉద్యాపనం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారి అనుగ్రహం వలన కోరిన కోరికలన్నీ తీరి నిత్య సంతోషముగా జీవించగలుగుతావు. ఈ వ్రతం చేసేవారు శుక్రవారం నాడు పులుపు పదార్థములు మాత్రం తినరాదు అంటూ నియమాలను, ఉద్యాపన విధానం తెలిపింది. కళ్యాణి ఆ విషయాలన్నింటినీ పూర్తిగా అర్థం చేసుకొని మనసులోని అమ్మవారికి నమస్కరించి కట్టెలు అమ్ముకోవడానికి బయలుదేరింది. మార్గమధ్యంలో ఒక భాగ్యవంతురాలైన స్త్రీ పిలిచి ఆ కట్టెల మోపును కొనుక్కొని ఆమెకు కొంత ధనం అందించింది. అది చూసిన కళ్యాణి ఎంతో సంతోషంతో అదే రోజు సంతోషిమాత పూజ జరుపుకోవాలని నిర్ణయించుకుంది. ఆ ధనంతో అమ్మవారికి కావలసిన పూజా ద్రవ్యములను తీసుకొని బయలుదేరింది. మార్గమధ్యంలో ఆమెకు ఒక దేవాలయం కనిపించింది. అక్కడ ఉన్న వారిని ఆ దేవాలయం ఏ దైవానిది అని అడగగా అక్కడి వారు అది సంతోషిమాత దేవాలయమని బదులిచ్చారు. వెంటనే కళ్యాణి అమితమైన సంతోషంతో ఆ గుడిలోకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అనేక విధములుగా అమ్మవారిని ప్రార్థించి తను తెచ్చిన పదార్థములన్నీ అమ్మవారికి నివేదన గావించి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళింది. అది మొదలు ఆమె ఎంతో నియమముగా ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాతను పూజిస్తూ వ్రత నియమములను తూచా తప్పకుండా పాటిస్తూ కాలం గడపసాగింది. ఇలా కొన్ని రోజులు గడిపాక ఒక శుక్రవారం రాత్రి సంతోషిమాత కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, ఇదిగో నీ భర్త చిరునామా అంటూ ఒక చీటీని వదిలి వెళ్ళింది. కళ్యాణికి మెలకువ వచ్చి చూడగా కలలో అమ్మవారు ఇచ్చిన చిరునామా కాగితం తన పక్కనే పడి ఉన్నది. ఆ అమ్మవారు దయకు మహత్యమునకు ఎంతగానో సంతోషించి ఆ చిరునామాలో ఉన్న విధంగానే తన భర్తకు ఉత్తరం వ్రాసింది. అట్లు కళ్యాణి ఉత్తరం వ్రాసిన అనతికాలంలోనే శ్రీకరుని వద్ద నుండి ఆమెకు కొంచెం ధనం, ఉత్తరం వచ్చింది. భర్త నుండి ఉత్తరం వచ్చుట తోడనే తన కష్టములన్నీ తీరినవని కళ్యాణి ఎంతగానో ఆనందించింది. ఇదిట్లుండగా తన కోడలగు కళ్యాణికి ఎక్కడి నుండియో డబ్బులు ఉత్తరములు వస్తున్నాయను సంగతి అత్తగారు పసిగట్టి, ఆ విషయమును తన పెద్ద కోడళ్ళతో కూడబలుక్కొని అవి ఎక్కడి నుంచి వచ్చినవో ఆరా తీయమని పిల్లల్ని పంపినారు. పిల్లలు కళ్యాణి వద్దకు వెళ్ళి పిన్నీ, నీకీ ఉత్తరాలు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని అడగగా కళ్యాణి మీ పినతండ్రి గారి నుండియే వస్తున్నాయని నిజం చెప్పింది. అమాయకులైన పిల్లలు తమ తల్లుల వద్దకు వెళ్ళి కళ్యాణి చెప్పిన సంగతి చెప్పారు. పిల్లల అల్లరి, ఆనందం చూశాక తమకు కూడా బిడ్డలుంటే బాగుండునని అనుకుంది. ఒకనాడు గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని నన్ను కటిక దరిద్రం నుండి తప్పించావు. నీ దయవల్ల సుఖంగానే ఉన్నాను. కాని స్త్రీకి మాతృత్వమే కదా ప్రధానమైనది. కాని నాకు పిల్లలు లేరు. కావున తల్లీ, నన్ను నా భర్త చెంతకు చేర్చు. మా కాపురం నిలబెట్టు. నాకు కడుపు పండేలా చెయ్యి తల్లీ అని మరీ మరీ ప్రార్థించింది. ఆ భక్తురాలి ధర్మబద్ధమైన కోరికను నెరవేర్చేందుకు సంతోషిమాత ఒకనాటి రాత్రి శ్రీకరునికి బ్రాహ్మణ ముత్తైదువు రూపంలో కలలో కనిపించి శ్రీకరుడా, నీవు వివాహితుడవు. నీకు యోగ్యురాలగు భార్యను నీ స్వగ్రామమునందు విడిచి వచ్చినావని మర్చిపోయినావు. ధన సంపాదన ఒక్కటే జీవితంగా కాలం గడుపుచుంటివి. ఇట్లనినచో పెండ్లి ఎలా చేసుకున్నావు? నీ చెంతనే ఉండవలయునని, చిలకా గోరింకవలె కాపురం చేసుకోవలెనని ఆ పిల్లకు మాత్రం కోరిక ఉండదా? కావున నీవు వెంటనే నీ స్వగ్రామమునకు ప్రయాణం కమ్ము. ఆమెను కూడి సుఖంగా సంసారం చేసుకోండి. నీవు చెప్పినట్లు చేయక నా మాటను తృణీకరించిన నా ఆగ్రహమునకు గురి అయ్యెదవు సుమా అని హెచ్చరించింది. దానితో శ్రీకరుడు ఉలిక్కిపడి నిద్రలేవగానే కలలో కనిపించిందెవరో దేవత అని భావించి చేతులు జోడించి అమ్మవారిని ప్రార్థించి తల్లీ, అన్నీ తెలిసిన అమ్మవు. నా కష్టములు మాత్రం ఎరుగవా తల్లీ? ఈ వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందుల వలన ఇంతకాలం కాలు కదపలేకపోతున్నాను. నా మీద దయ ఉంచి నా చిక్కులు ఎంత త్వరగా తొలగిస్తే అంత త్వరగా నేను నా గ్రామమునకు బయలుదేరుతాను. భారం నీదే అమ్మా అని మొక్కుకున్నాడు. అది అతని మొర విన్న ఆ తల్లి అతనిని కరుణించింది. ఆమె అనుగ్రహం వలన వ్యాపారంలో ఏర్పడిన ఇబ్బందులన్నీ ఇట్లే తొలగిపోయాయి. రావలసిన సొమ్మంతా చేతికి వచ్చేసింది. ఆ ధనమంతా మూటకట్టుకొని అమ్మవారికి నమస్కరించుకొని తన భార్య వద్దకు ప్రయాణమయ్యాడు. ఇక్కడ శ్రీకరుడు బయలుదేరగానే అమ్మవారు కళ్యాణికి కలలో కనిపించి, అమ్మాయి, నీ భర్త నీకోసం బయలుదేరాడు. సరిగ్గా నీ భర్త వచ్చే రోజున నువ్వు నీ కట్టెల మోపును మూడు భాగములుగా చేసి ఒకటి నది తీరమున, మరి ఒకటి నా గుడిలో పెట్టు. మూడవది నీ తలపై పెట్టుకొని నీ భర్త నీ ఇంటి వద్దకు రాగానే అతనికి వినపడేటట్లు మీ అత్తగారితో, ఓ అత్త, నా పొట్టు రొట్టెలు నాకు పెట్టు, ఆకలిగా ఉంది. నా చిప్ప నీళ్లు నాకు పొయ్యి, త్వరగా వచ్చి మోపు దింపుకో, మెడ నొప్పిగా ఉంది అని కేకలు పెట్టు అని చెప్పి అమ్మవారు కలలోనే మాయమైనారు. శ్రీకరుడు నది తీరంలో దిగేసరికి చాలా చలిగా ఉంది. ఆ చలిలో భార్య గుర్తుకు వచ్చింది. అంతలో అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన కట్టెల మోపు కనబడింది. శ్రీకరుడు ఆ కట్టెలను మంట వేసి చలి పోగొట్టుకున్నాడు. అక్కడి నుండి తన పట్టణంనకు బయలుదేరినాడు. మార్గ మధ్యంలో అతడికి ఆకలి వేసింది. చెరువులో సంతోషిమాత గుడి కనిపించింది. అక్కడ కళ్యాణి వదిలి వెళ్ళిన రెండవ కట్టెల మోపు కనిపించింది. శ్రీకరుడు సంతోషించి ఆ కట్టెలతో వంట చేసి భోజనం చేశాడు. కొంతసేపు విశ్రాంతి తీసుకొని ఇంటికి బయలుదేరాడు. శ్రీకరుడు గుమ్మం వద్దకు వచ్చేసరికి కళ్యాణి కట్టెల మోపుతో వచ్చి అమ్మవారు చెప్పినట్లుగానే కేకలు పెట్టింది. శ్రీకరుడు ఆమెను గుర్తించాడు. ఆమె స్థితికి బాధపడ్డాడు. ఆమె మాటలను బట్టి తన తల్లి, అన్నలు, వదినలు కలిసి ఆమెను ఎంతో కష్టపెడుతున్నారో అర్థం చేసుకున్నాడు. ఆమెను దగ్గరకు తీసుకొని కన్నీరు తుడిచి ఆమెను ఓదార్చాడు. కళ్యాణికి బాధలు పెట్టిన ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక శ్రీకరుడు వేరే కొత్త ఇల్లు కొనుక్కున్నాడు. కళ్యాణి అతను అందులో కాపురం పెట్టినారు. ప్రతి శుక్రవారం నాడు సంతోషిమాత వ్రతం చేసుకుంటూ ఈ దంపతులు ఎంతో ఆనందంగా జీవించసాగారు. అంతలో అమ్మవారి వ్రతంనకు ఉద్యాపన చేయవలసిన సమయం వచ్చింది. ఆ ఉద్యాపన ఎంతో ఘనంగా చెయ్యాలనుకుంది కళ్యాణి. అందువల్ల పాత గొడవలు విస్మరించి అత్తగారిని, ఆరుగురి తోడి కోడళ్లను కూడా ఉద్యాపనకు రమ్మని పిలిచింది. అయితే తోడి కోడళ్ళకి అత్తగారికి మాత్రం కళ్యాణి మీద కోపం పోలేదు. ఎలాగో అలా ఆమెను కష్టపెట్టాలనుకున్నారు. ఆమె చేసే వ్రతానికి భంగం కలిగించాలని నిర్ణయించుకున్నారు. అందుకోసమని వాళ్ళు నియమం తప్పి కళ్యాణికి తెలియకుండా చాటుగా పులుపు పదార్థాలను వండిన వంటలో కలిపినారు. అంతటితో కళ్యాణికి వ్రతం భంగమైంది.
వ్రత నియమాలకు విరుద్ధంగా ఆ ఇంట పులుపు తిన్నందువల్ల సంతోషిమాత ఆగ్రహించింది. ఆ కారణంగా శ్రీకరునిపై లేనిపోని అభాండాలు పడ్డాయి. రాజభటులు వచ్చి శ్రీకరుణ్ణి బంధించి తీసుకెళ్లారు. కళ్యాణి సంతోషిమాత పాదాలపై పడి విలపించింది. తన భర్తను రక్షించమని ప్రార్థించింది. పరమ కరుణామయి అయిన ఆ తల్లి కళ్యాణి నిర్దోషి కనుక ఆమెను అనుగ్రహించింది. అందువల్ల శ్రీకరుడు బంధ విముక్తుడై ఇంటికి చేరాడు. తిరిగి ఆ దంపతులు ఆనందంగా కాపురం చేసుకోసాగారు. ఒకసారి కళ్యాణిని ఆ అమ్మవారు పరీక్షించదలిచి పిచ్చి బిచ్చగత్తెవలె మారువేషం ధరించి ఓ చేత్తో బల్లెము, ఓ చేత్తో శనగలు తింటూ నోటి వెంట చొంగ కార్చుకుంటూ రాసాగింది. ఆమె నోటిపైన చేతులపైన ఈగలు ముసురుతూ ఉన్నాయి. వికృత రూపంలో ఆమె కళ్యాణి ఉన్న వీధికి వచ్చింది. వీధిలో పోయే పిల్లలు, ఆడుకునే పిల్లలు ఆమెను చూసి రాక్షసి, దయ్యం అని కేకలు వేస్తూ రాళ్ళు రువ్వసాగారు. పిల్లలామె మీదకు విసిరిన రాళ్ళన్నీ వెళ్ళి కళ్యాణి వాళ్ళ బావలకు, తోడి కోడలకు తగలసాగాయి. దాంతో వాళ్ళు కంగారుపడి అమ్మో, ఇదెవరో మాయల మారిది, లేకుంటే దాని మీదకు విసిరిన రాళ్ళు మన మీద ఎందుకు పడతాయి, మనకెందుకు దెబ్బలు తగులుతాయి అని ఆలోచించి భయగ్రస్తులై వీధి తలుపులు మూసివేశారు. అది గమనించిన సంతోషిమాత ఆ ద్వారాలకేసి ఒక్కసారిగా చూసింది. ఒక్కసారిగా ప్రళయమారుతంలా వచ్చిన ఆ గాలితో ఇంటి తలుపులు భళ్ళున తెరుచుకున్నాయి. ఇంటి మీద పెంకులు లేచిపోసాగాయి. ఇంట్లో వాళ్ళు ఆ గాలి విసురుకు సరిగ్గా నిలబడలేక అటూ ఇటూ తూలిపడిపోయారు. ఈ దృశ్యమంతా చూసిన కళ్యాణి వెంటనే అక్కడ బిచ్చగత్తె రూపంలో ఉన్న ఆవిడను పరీక్షగా చూసింది. ఆమె సంతోషిమాతయే అని అనిపించింది. వెంటనే కళ్యాణి ఆమె కాళ్ళపై పడి, జగన్మాత, నువ్వు నా ఆరాధ్య దైవమైన సంతోషిమాతవే. అమాయకులైన నా బంధువులను రక్షించు. నా పరువును కాపాడు తల్లి అంటూ సవినయంగా ప్రార్థించడంతో అమ్మవారు శాంతించి చిరునవ్వుతో అదృశ్యమైంది. ఇంత జరిగినా కూడా కళ్యాణి తోడి కోడళ్లకు అమ్మవారి మీద నమ్మకం కలగలేదు. ఎలాగో అలా శ్రీకరుడిని, కళ్యాణిని సర్వనాశనం చెయ్యాలనే ఆలోచన మానుకోలేకపోయారు. చివరికి ఓ రోజున పాలలో విషం కలిపి కళ్యాణికి ఇచ్చారు. అమాయకురాలైన కళ్యాణి తోడి కోడళ్ళు ఇచ్చిన పాలను త్రాగుదాం అని అనుకుంది. అంతలో అమ్మవారి దయ వల్ల శ్రీకరుడు కళ్యాణిని పిలిచాడు. అందువల్ల ఆమె పాల పాత్రను అక్కడే ఉంచి భర్త వద్దకు వెళ్ళింది.
అదే సమయంలో అటుగా వచ్చిన శ్రీకరుడి అన్న కొడుకు ఆకలిగా ఉంది అని అక్కడ ఉన్న పాలన్నీ గబగబా తాగేశాడు. తాగిన వెంటనే ఆ పిల్లవాడు గావు కేకలు పెడుతూ వెంటనే నేలపై పడి చనిపోయాడు. కుర్రవాడి ఆర్తనాదాలు విని అతని తల్లి అక్కడకు వచ్చింది. కళ్యాణే పాలలో విషం కలిపి తన కొడుక్కు ఇచ్చి చంపివేసింది అంటూ ఊరు వాడ వినబడేలా అరుస్తూ కొడుకు శవం మీద పడి ఏడవసాగింది. అది విన అది విని ప్రజలందరూ కళ్యాణి, శ్రీకర్లను నానా మాటలు అనసాగారు. అనుకోకుండా మీద పడిన ఈ హత్యా నేరానికి, అపనిందకి ఆ దంపతులు ఎంతగానో పరితపించారు. అయినా సరే అన్నింటికీ ఆ తల్లే ఉంది అన్న ధైర్యంతో మనసారా ఆ తల్లినే స్మరించసాగారు. భక్తులను రక్షించడంలో ఆ అమ్మవారిని మించిన వారు లేరు కదా. తన భక్తులు కంటతడి పెడితే ఆ తల్లి భరించదు. అమ్మవారు వెంటనే విషం కలిపిన పాలను తాగిన ఆ పిల్లవాడిని బ్రతికించారు. ఆ కుర్రవాడు నిద్ర లేచినట్లుగానే లేచి కూర్చున్నాడు. అంతా కలిసి కళ్యాణ్ని, శ్రీకరుడిని తిట్టడం విన్న ఆ పిల్లవాడు, అమ్మ, పిన్నిని బాబాయిని తిట్టకండి, ఆకలిగా ఉంది అని ఆ పాలను నేనే స్వయంగా తాగాను. అంతేకాని పిన్ని నాకు ఇవ్వలేదు అని చెప్పాడు. దాంతో కళ్యాణి శ్రీకర్లు నిర్దోషులని తేలిపోయింది. అయితే కళ్యాణి కోసం పెట్టిన పాలల్లో విషం ఎవరు కలిపారు అన్నది ఆలోచించారు. దాంతో విషం కలిపిన తోటికోడలు తన రహస్యం దాగదని గుర్తించి తక్షణమే కళ్యాణి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకున్నారు. అప్పుడు అది చూసి కళ్యాణి తన తోటి కోడళ్లను క్షమించింది. నేను క్షమించినంత మాత్రం చేత ఏం లాభం? అంతా అమ్మవారి చలువే. వెళ్ళి ఆ సంతోషి మాతను క్షమాపణ వేడుకో అని చెప్పింది. అందరూ కలిసి ఆ తల్లిని ప్రార్థించారు. ఆనాటి నుండి అందరూ కలిసిమెలిసి ఉంటూ వచ్చారు. ఓ శుక్రవారం నాడు ఏడుగురు కోడళ్ళు కలిసి సంతోషిమాత వ్రతం చేసుకున్నారు. ఆ అమ్మవారి అనుగ్రహం వలన కళ్యాణి గర్భవతి అయింది. చక్కటి ముహూర్తంలో కుమారుణ్ణి కన్నది. అమ్మవారి వరప్రసాదంగా ఆ బిడ్డను పెంచుకుంటూ సంతోషిమాత పూజలు మానకుండా చేస్తూ శ్రీకరుడు, కళ్యాణి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో తూలతూగారు. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి కూడా ఆ సంతోషిమాత అనుగ్రహం వల్ల సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. వ్రత కథ సమాప్తం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching.